హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga YouTube channel. అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, మీ ఇంట్లో మీరు ఏం చేశారన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. నేను 2 కప్పులు సోనా మైసూర్ ఇంట్లో వండుకుని రైస్ తీసుకుంటున్నానండి. ఈ కప్పుతో 2 కప్పులు రైస్ తీసుకుంటున్నాను. కోడిగుడ్లు ఉడకబెట్టి ఏపీ పని లేకుండా నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అన్నది చూపెడతాను రండి. అండి, ఈ బియ్యం శుభ్రం కడుక్కొని ఏమేమి వేయాలని మీకు చూపెడతాను. ఓకేనండి? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ ఉంది. ఓకేనండి, రండి చూద్దాం. 2 స్పూన్లు నూనె, 1 స్పూన్ నెయ్యి బిర్యానీకి. నేను ఇంట్లో కాసుకుని నెయ్యి అండి ఇది, నేను ఎప్పుడు బయట కొనలేదండి. ఇంట్లో మాకు సరిపోద్ది, ఎక్కువ ఉంటుంది తప్ప. ఆయిల్ వేడెక్కాక బిర్యానీ ఆకు, బిర్యానీ సామాను అండి, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, ఇవి కొంచెం వేగాక సన్నంగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎగ్ బిర్యానీ మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్ చేయండి. నచ్చితే సింపుల్గా ఏమన్నా ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, 2 కోడిగుడ్లు ఉన్నాయనుకోండి, ఇలా ఎగ్ బిర్యానీ తాలింపు పెట్టేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు బాక్సుల్లో పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయల కలర్లో వస్తే సరిపోద్ది. అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర పొడి 2 స్పూన్లు. మనం తక్కువ క్వాలిటీతో తీసుకుంటున్నాం కదండి, అందుకని తక్కువ తక్కువ వేస్తాం. ఓకేనండి. ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా ఇంట్లోనే తయారు చేసుకుంటానండి నేను. ఇది ఒకసారి చెప్తాను మీకు ఎలా చేయాలన్నదని. కొంచెం పసుపు, మీ రుచికి తగ్గ కారం, కొంచెం వాటర్ వేసి ఒక మసాలా వాసన పోయేదాకా వేసుకుంటాం.
టమాటా పేస్ట్ ఇంకా ఆయిల్ పైకి వచ్చేదాకా ఓకేనండి. వచ్చేటప్పుడు సిమ్లో పెట్టుకుని పెరుగు 2 స్పూన్లు బాగా దీన్ని ఇలా కలిపేస్తాం. ఓకేనా? కొంచెంసేపు ఆయిల్ పైకి వచ్చేదాకా కొంచెం ఉడకనిద్దాం. ఓకేనండి. ఇప్పుడు రైస్ వేస్తాం. ఓకేనండి. ఇలా అయ్యేదాకా ఇప్పుడు రైస్ వేసేస్తాం. సోనా మసూరి రైస్ అండి ఇది, ఇంట్లో వాడిదే. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ కలిపేయకూడదు, బియ్యం ఎరగకుండా. మరిగి వాటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగనే వేసుకోవచ్చు. నేను ఈ కప్పుతో తీసుకున్నాను కదండి, ఈ కప్పుతో వాటర్ ఒకటి. నేను 1కి 2 వేస్తానండి. ఈ ఇంట్లో రైస్ మన సరిపోద్దండి. అలా నేను 4 కప్పులు వాటర్. ఓకేనండి. రుచికి తగ్గ సాల్ట్. ఓకేనండి. కొంచెం దింపేటప్పుడు వేద్దాం. ఇప్పుడు కొత్తిమీర. నేను ఎగ్స్ ఎప్పుడు వేస్తాను అన్నది మీకు చూపెడతాను. ఓకేనండి. ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చాలా మట్టుకు ఉడికిపోయింది. చిన్న బద్ద నిమ్మకాయ. ఓకేనండి.
నేను ఇద్దరికే కదా 2 ఎగ్స్ తీసుకున్నాను. మీ క్వాలిటీని బట్టి మీరు తీసుకోండి అండి. ఇది ఎలా పోసేద్దాం అండి. ఒక క్షణం ఉడికాక మిక్సీ పెడతాను నేను అండి. గుడ్లు వేపుకోక్కర్లేదు, ఇలా వేసుకుంటే మనం నూడిల్స్ చేసుకుంటాం కదా, ఎగ్ నూడిల్స్, దానికన్నా టేస్ట్ బాగుంటుంది ఇది. ఎలా అన్నది ఒకసారి మిక్సీ పెడతాను, ఓకేనండి. కదపకండి, కదపకూడదు. క్షణం ప్లేట్ మూత వేసి ఉంచేద్దాం, ఓకేనండి. ఒక 5 నిమిషాలు ఏం చూద్దామండి బిర్యానీ ఎగ్ వేసాక ఎలా ఉందో. ఒక ఆవిరి ఒక కాదు, దగ్గర దగ్గరికి అయిపోయి వచ్చిందండి. ఎగ్స్ ఇంక ఇలా పోసేసుకుంటే అండి, మనం మొత్తం ముద్ద ముద్దగా ముక్కల కింద ఉండాలనుకుంటే మొత్తం కలిపేసుకోవచ్చండి. లేదు కొంచెం ఎగ్ కింద ఉండాలనుకుంటే మాత్రం కొంచెం ఇది పక్కకు పెట్టుకుంటే అలాగా మనం ఇంట్లో వాడుకునే రైస్తో చేసుకున్నా కూడా ఎగ్ బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎగ్ ఏపే చేసుకుంటారు చాలా మట్టుకి, నేను ఇలా చేస్తాను. ఇంకొక 2 నిమిషాల నుంచి కొత్తిమీర వేసి అప్పుడు మిక్సీ పెడతాను, ఓకేనండి. ఎలా ఉందో చూద్దామండి. కొంచెం కొత్తిమీర జల్లేసుకుందాం. ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ. గుమగుమలాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక ప్లేట్లో తీసుకుందాం, ఓకేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ పొగలు వచ్చేస్తున్నాయి. ఇదే కూడా ఎలా కనపడతలేదు. దీనికి కొంచెం ఉల్లి చట్నీ ఇలా వేసుకో తింటే ఉంటుంది. ఇదిగోండి ఎగ్. మీరు కొంచెం ఎక్కువ క్వాలిటీ వేసుకున్నారనుకోండి, ఎగ్ ముక్క ముక్కల కింద ఉంటాయి. బిర్యానీ అంతా కూడా మనకు నోటుకు తగులుతే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఎగ్ బిర్యానీ ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. ఎప్పుడైనా పిల్లలకి బాక్స్లో పెట్టాలనుకోండి, ఒక గ్లాసు చిన్న గ్లాసు ఇలా రెడీ చేసి పెట్టారనుకో, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారో, కొత్తగా కూడా ఉంటుంది. ఓకేనా అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనా అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.